Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలకు తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా మరియు పిఎం కిసాన్కి సంబంధించి సరికొత్త అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు వానాకాలం సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసా పూర్తయింది. అలాగే పిఎం కిసాన్ పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుంచి ఇరవై విడత రెండు వేల రూపాయలనైతే ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా మరొకసారి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని లక్షల మంది రైతుల ఖాతాల్లోకి తెలంగాణ ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా రైతు భరోసా మరియు పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి ఒక ఎకరం కలిగిన రైతుకు మరొకసారి ఎనిమిది వేల రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. మరి ఎనిమిది వేల రూపాయల పైసలు రావాలంటే మనం ఏం చేయాలి? మొత్తానికి రైతు భరోసా పిఎం కిసాన్ పథకాలకు ఎలా దరఖాస్తు చేసుకోవాలి? అర్హుల జాబితాలో పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలి? మరి ఏం చేసుకుంటే మనకు అందరికంటే ముందుగా పైసలు మనకు తెలంగాణ ప్రభుత్వం అందించడం జరుగుతుంది? గతంలో మీకు రైతు భరోసా కనుక రాకుండా ఉన్నా, అలాగే పిఎం కిసాన్ కనుక రాకుండా ఉంటే మీకు ఇప్పుడు ఏం చేస్తే మనకి రైతు భరోసా పిఎం కిసాన్ పైసలు వస్తాయి? ఏ రైతులకు ముందుగా డబ్బులు వేస్తారు? ఏ రైతులు ఏ జిల్లాల రైతులకు పైసలు వస్తాయి? అకౌంట్కు ఖచ్చితంగా ఇది చేసుకోవాలండి. ఇది చేసుకుంటేనే మీకు రైతన్నలకు ఈ యొక్క ప్రభుత్వం నుంచి రైతు భరోసా పైసలు నేరుగా అకౌంట్లోకి రావడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వకూడదు. ఈ అప్డేట్స్ అన్ని కూడా మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా మీకు ఈ విషయాన్ని తెలియజేయమని చెప్పి Mph news ఛానల్ ద్వారా తెలియజేస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే తప్పనిసరిగా మీకు ఈ యొక్క పథకాల ద్వారా పైసలు వచ్చేటువంటి ఛాన్స్ ఎక్కువ భాగం ఉంటుంది. చాలామంది రైతులు అయితే తీసుకోలేకపోతున్నారు, ఈ పైసలన్నీ కూడా పొందలేకపోతున్నారు. ఇట్లా డబ్బులు రానటువంటి రైతులందరూ కూడా ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. కాబట్టి మీకు అందరికీ కూడా మేలు జరిగే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ యొక్క రైతులందరికీ కూడా ఈ యొక్క సాయాన్ని అయితే అందించబోతోంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోని చివరి వరకు చూసేయండి. మీరు వీడియోని ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీతో పాటు మరికొంతమందికి ఈ సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేస్తే వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా మీ బంధువులు స్నేహితులు కూడా ఈ రైతు భరోసా పిఎం కిసాన్ పథకాల గురించి తెలుసుకుంటారు. తెలుసుకుని ఈ యొక్క పైసలు వచ్చే విధంగా వారు కూడా మనకు సిద్ధమవుతారనమాట. అంటే ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే అప్లై చేసుకోవడం కానీ, ఈకేవైసీ లేకుండా ఉంటే ఇవి చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా మనకు తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు నేరుగా తెలుసుకోవాలి. అది కూడా మీ ఫోన్ ద్వారానే ఎప్పటికప్పుడు వివరాలన్నీ కూడా తెలుసుకోవాలనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద మూడు ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ అనే ఆప్షన్ ఉంటుంది. ఆల్ అనే గంట కనుక ఆన్ చేస్తే మీరు ఎప్పటికప్పుడు మళ్ళీ కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు తీసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకుని తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకం సమాచారాన్ని అందరికంటే ముందుగానే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా రైతు భరోసా అనే పథకాన్ని అయితే తీసుకొచ్చింది. ఈ రైతు భరోసా పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని లక్షల మంది రైతులకు సంవత్సరానికి ఒక ఎకరం కలిగిన వారికి వానాకాలం సీజన్లో ఆరు వేల రూపాయలు, యాసంగి సీజన్లో ఆరు వేల రూపాయలు, అంటే ఖరీఫ్లో ఆరు వేలు, రబీలో ఆరు వేలు, ఇట్లా ఒక ఎకరం కలిగిన రైతుకు ఈ రెండు సీజన్ల ద్వారా ఈ రైతు భరోసా పథకం ద్వారా ఆరు వేల రూ పన్నెండు వేల రూపాయలు ఇస్తుందన్నమాట ఒక సంవత్సరానికి. ఇక రెండో చూసుకుంటే మనకు ఈ యొక్క ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా రైతులకు మనకు ఈ పన్నెండు వేల రూపాయలతో పాటుగా కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉందన్నమాట. మొత్తానికి ఇవన్నీ కూడా మనం అప్డేట్ చేసుకుంటే దాని ప్రకారం ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. ఈ విధంగా రైతులందరికీ కూడా ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చి ఇప్పుడు తాజాగా మనకు వానాకాలం సీజన్లో రైతు భరోసా ఎకరానికి ఆరు వేలు ఇచ్చారు. అలాగే పిఎం కిసాన్ ఇరవై విడత రెండు వేలు ఇచ్చారు. మొత్తం కూడా ఎనిమిది వేలు ఆల్రెడీ రైతులకు జమ చేసేయడం జరిగింది గత ఒక నాలుగైదు నెలల ముందు. ఇప్పుడు మళ్ళీ కూడా యాసంగి సీజన్ అనేది ఈ నవంబర్ నెల నుంచి కూడా మొదలవుతుంది. మరి యాసంగిలో ఎకరానికి ఆరు వేలు, అలాగే పిఎం కిసాన్ ద్వారా ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈ పైసలు రావాలంటే రైతులు కొన్ని పనులు చేసుకోవాలి. ముఖ్యంగా ఈ యొక్క రైతు భరోసా పథకానికి అప్లై చేసుకోండి. ఎవరైనా అప్లై చేసుకునే వారుంటే వెంటనే మీ యొక్క ఏఈఓ గారిని కలవండి. మీ యొక్క ఏఈఓ గారిని కలిసి ఆయనతో మాట్లాడి మీరు ఏమేమి సమర్పించాలి, ఏమేమి ప్రూఫ్స్ కావాలి అవన్నీ కూడా మీరు రెడీ చేసుకుని ఈ రైతు భరోసా పథకానికి మీరు అప్లై చేసుకోండి. రైతు భరోసా పథకానికి అప్లై చేసుకుంటే మీ అర్హతలను బట్టి ప్రభుత్వం మీకు ఈ యొక్క రైతు భరోసా పథకం ద్వారా లబ్ధి పొందేటువంటి అవకాశాన్ని అయితే కల్పిస్తుంది. రైతు భరోసా పథకానికి అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి రైతు భరోసా పథకానికి అప్లై చేసుకున్న తర్వాత రైతులందరూ కూడా పిఎం కిసాన్ పథకానికి కూడా అప్లై చేసుకోవాలి. ఏ విధంగా రైతు భరోసాకి అప్లై చేసుకుంటారో అదేవిధంగా మీ యొక్క సిఎస్సి లేదా మీ సేవా సెంటర్కి వెళ్ళి ఈ పిఎం కిసాన్ పథకానికి కూడా మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ జాబితాలో చోటు అయితే కల్పిస్తుంది. మరి రెండు పథకాలకు మీరు అప్లై చేసుకున్న తర్వాత మీరు అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోవాలి. అంటే రైతు భరోసా పథకానికి సంబంధించి ఏఈఓ గారిని అడిగి లిస్టులో పేరుందా లేదా అనేది చెక్ చేసుకోండి ఒకసారి. అంటే మాకు అర్హులా అర్హులా కాదా మేము అని చెప్పి అడిగితే అధికారులు మీకు విషయం అయితే తెలియజేస్తారు. ఇక అర్హుల జాబితాలో రైతు భరోసా అర్హుల జాబితాలో పేరుందనుకోండి, అలాగే పిఎం కిసాన్ జాబితాలో కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఆన్లైన్లోనే చెక్ చేసుకుంటూ ఇంట్లో కూర్చొని మీ ఫోన్లో మీరు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. ఆ లిస్ట్ పైన క్లిక్ చేసి రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు ఇవన్నీ కూడా ఎంటర్ చేసేసి మీరు ఈ యొక్క జాబితాలో పేరుందా లేదా చెక్ చేసుకోవచ్చు. ఇట్లా చెక్ చేసుకుని అర్హుల జాబితాలో పేరుందని చెప్పి కన్ఫర్మ్ అయినాక మీరు ఖచ్చితంగా మళ్ళీ కూడా ఈ యొక్క ఈకేవైసీ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అంటే జాబితాలో అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత జాబితాలో పేరు వచ్చిందని అనుకుంటే ఈకేవైసీకి వెళ్ళాలి. ఈకేవైసీ ఉంటేనే మనకి రెండు పథకాల ద్వారా కూడా పైసలు వస్తాయి. ఈకేవైసీ చేసుకోవడానికి మీరు మీ ఫోన్లోనే P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ మనకు ఈకేవైసీ ఆప్షన్ కనిపిస్తుంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే మీకు ఆధార్ నెంబర్ అడుగుతుంది. అంటే మీ యొక్క ఫోన్కు మీ యొక్క ఆధార్ కార్డుకు మీ ఫోన్కు లింక్ అయి ఉండాలి. ఆధార్ కార్డు నెంబర్ అడుగుతుంది. ఆధార్ కార్డు నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసేస్తే మీకు ఈ యొక్క ఈకేవైసీ కంప్లీట్ అనేది అయిపోతుంది. ఈకేవైసీని ఈ విధంగా చేసుకోండి. ఒకవేళ ఇట్లా మా వల్ల కాదు, మేము చేసుకోలేమని అనుకుంటే మీరు నేరుగా మీ సేవకు వెళ్ళండి. మీ సేవకు వెళ్ళి ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ తీసుకెళ్తే అక్కడ మీ యొక్క వివరాలన్నీ కూడా ఎంటర్ చేసి మీకు ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేస్తారు. ఒకవేళ లేకపోతే కనుక మీ దగ్గర వేలుముద్ర అనేది వేయించి ఈకేవైసీ అనేది పూర్తి చేస్తారు. తప్పకుండా ఈకేవైసీ ఉండాలి. రైతు భరోసా పైసలు రావాలన్నా, పీఎం కిసాన్ పైసలు రావాలన్నా ఈకేవైసీ తప్పనిసరి అనమాట. ఈకేవైసీ లేకపోతే మీకు యొక్క పైసలు వచ్చేటువంటి ఛాన్సే లేదు. కాబట్టి ఈకేవైసీని ఖచ్చితంగా చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఈకేవైసీ అయితే అన్నీ కూడా అయినట్టేనమాట. మరి ఈ విధంగా రెండు విధాలుగా కూడా ఈకేవైసీని కంప్లీట్ చేయండి. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు ఎన్పిసిఐ లింక్, అంటే మీ యొక్క ఏదైతే రైతులు ఉన్నారో మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటేనే మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే వస్తాయన్నమాట. లేకపోతే మీకు యొక్క డబ్బులు అనేది రాదు. మరి ఎన్పిసిఐ లింక్ చేసుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారంతా కూడా ఎన్పిసిఐ లింక్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎన్పిసిఐ లింక్ కనుక చేసుకుంటే మీకు ఖచ్చితంగా డబ్బులు అనేది వచ్చేస్తాయి అన్నమాట. ఎన్పిసిఐ లింక్ చేసుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా మీరు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే కలిగి ఉన్నారో ఆ బ్యాంక్ అకౌంట్ చేసుకోవాలి. ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ చేసుకోవాలి. దీన్ని లింక్ చేసుకోవడానికి మీకు ఉన్నటువంటి బ్యాంకులోకి వెళ్ళి బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పి అడగండి. ఒకవేళ లేదంటే కనుక ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. లేదు అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంది, ఈ యొక్క అకౌంట్ పనికిరాదని అనుకుంటే మీరు వేరొక అకౌంట్ కూడా చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇట్లా రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు వివరాలు అయితే అందించిందండి. రైతు భరోసా, పీఎం కిసాన్ పథకాల ద్వారా మీరు పైసలు పొందాలి అంటే మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటేనే మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున రైతు భరోసా ద్వారా యాసంగి సీజన్కి సంబంధించి మనకు ఎకరానికి ఆరు వేల రూపాయలు అయితే వస్తాయి. అలాగే పీఎం కిసాన్కి సంబంధించి మనకు ఇరవై ఒకటో విడత పీఎం కిసాన్ కింద రెండు వేల రూపాయలు అయితే వస్తాయి. మొత్తం కూడా ఎనిమిది వేల రూపాయలు మీ ఖాతాల్లోకి రావడం జరుగుతుంది అనమాట. సిద్ధంగా ఉండండి ఎనిమిది వేల రూపాయలను తీసుకోవడానికి. ఇది చాలా ఇంపార్టెంట్ అప్డేటు. మరి రైతు భరోసా మరియు పీఎం కిసాన్ పథకాల ద్వారా మరొకసారి ఎనిమిది వేల రూపాయలు రైతుల ఖాతాల్లోకి రాబోతున్నాయి. మరి ఇవన్నీ కూడా అప్డేట్ అనేది చేసుకుంటేనే మీకు పైసలు వస్తాయి, లేకపోతే పైసలు రావన్నమాట. మరి ఈ విధంగా చెక్ చేసుకోండి. మొత్తానికి ఈ డబ్బులు ఎప్పుడు ఇస్తున్నారు అంటే ఏ తేదీన డబ్బులు ఇస్తున్నారని చూస్తే ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా నవంబర్ నెల మొదటి వారంలో, అంటే మనకు మరొక వారం రోజుల్లో రైతుల ఖాతాల్లోకి ఈ రైతు భరోసా పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి పైసలను విడుదల చేయబోతున్నట్లు ప్రభుత్వం అయితే చెప్పింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి నేను చెప్పిన వివరాలన్నీ కూడా మరొక ఐదు రోజుల్లోపు మీరు అప్డేట్ చేసుకోండి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటే ఖచ్చితంగా మీకు నవంబర్ నెల మొదటి వారంలోనే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు ఇస్తుంది. దాని తర్వాత మనకు అన్నదాత రైతు భరోసా కింద ఎకరానికి ఆరు వేల రూపాయలు చొప్పున యాసంగి సీజన్కి సంబంధించిన పైసలను తెలంగాణ ప్రభుత్వం అందించడం జరుగుతుంది. రెడీగా ఉండండి, నేను చెప్పిన వివరాలన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని ఈ రెండు పథకాల ద్వారా కూడా మీరు పైసలు అయితే తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. రైతులకు ప్రభుత్వం చాలా క్లారిటీగా ఈ యొక్క అప్డేట్స్ని అయితే అందించడం జరిగింది. దయచేసి అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి, అప్లై చేసుకోండి, ఈకేవైసీ పూర్తి చేయండి, ఎన్పిసిఐ లింక్ పూర్తి చేయండి. ఇవన్నీ కూడా పూర్తి చేసుకుని సిద్ధంగా ఉంటే మీ అర్హతలను బట్టి ప్రభుత్వం మీకు ఈ రెండు పథకాల ద్వారా కూడా ఒకేసారి ఎనిమిది వేల రూపాయలను మీకు అందించే అవకాశం అయితే ఉంటుంది. మనకి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి రైతు భరోసా, పీఎం కిసాన్కి సంబంధించిన ఫైనల్ అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింక్ను వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటలో ఆన్ చేసుకుని మరిన్ని వివరాలు అయితే తెలుసుకోండి.